మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నా పేరు ధోని శ్రీనివాస్ యాదవ్. ప్రస్తుతానికి మనం నిర్మల్ జిల్లాలోని కుంటాల మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ ఈ మండల కేంద్రంలో ఏదైతే కుంటాల నుంచి కల్లూరు వెళ్ళే రహదారి పక్కన ఇక్కడ వ్యవసాయ క్షేత్రం అనేది ఉంది. ఈ వ్యవసాయ క్షేత్రం కుంటాల గ్రామానికి చెందిన ఢిల్లీ నరసింహరావుకు సంబంధించిన ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో అన్ని రకాల పండ్ల మొక్కల్ని ఇక్కడైతే న్యాచురల్ పద్ధతిలో పెంచడం అనేది జరుగుతుంది. వాటితో పాటు కొన్ని పశువులు, అదే మాదిరిగా నాటుకోళ్ళు కూడా ఇక్కడ పెంచడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి విషయాలు, మరిన్ని విషయాలు మనం ఇక్కడ ఉన్నటువంటి వర్కర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం.
పేరు?
రాథోడ్ కిరణ్.
రాథోడ్ కిరణ్. ఎక్కడ విలేజ్?
విలేజ్ కుంటల కుంటల.
కుంటలేనా?
అవును.
ఇప్పుడు మీ వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని పండ్ల మొక్కలు ఉన్నాయి?
పండ్ల మొక్కలు వేరే వేరేగా ఉన్నది. ఇప్పుడైతే మామిడి కాలం, మామిడి పండ్లు మూడు రకంగా ఉన్నది. సపోటా ఉన్నది, జామ ఉన్నది, ఇసుంటివి ఉన్నది మా దగ్గర.
ఇప్పుడు వీటితో పాటు అంటే ఈ వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంలో వీటితో పాటు నాటుకోళ్ళు కూడా కనబడుతున్నాయి, మొత్తం మేస్తున్నాయి నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు ఉన్నాయి, మన ఆవులు ఉన్నాయి, అసుంటివి మేము పెంచుకుంటాం ఇక్కడ.
నాటుకోళ్ళు ఎన్ని ఉన్నాయి?
ఆహ్, కనీసంగా ఉంటుంది ఒక రెండు వందలు మూడు వందల దాకా ఉంటుంది.
రెండు వందలు మూడు వందలు.
అవును.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
ఆ!
అంటే రీసెంట్లీ
చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు పొదిగేసినాం, అది కూడా పిల్లలు ఉన్నాయి.
నాటుకోళ్ళు గుడ్లు కూడా ఇక్కడ అంటే బయటకు ఎక్కడన్నా పంపిస్తారా, లేకుంటే ఇక్కడనే వ్యవసాయ క్షేత్రానికి వచ్చి తీసుకుంటారా?
ఇక్కడనే తీసుకుంటారు నాటుకోడి గుడ్డు. ఇప్పుడైతే ఎండాకాలం కాదు కాబట్టి ఓలు కొనరు, అందుకోసం మేము పొదిగాం, మళ్ళీ టేబుల్ మీద వేసి అందరూ తీసుకుపోతారు.
ఇప్పుడు జామ జామ పండ్లు చాలా బ్రహ్మాండంగా ఉంది. జామ ఎన్ని మొక్కలు ఉంటాయి జామ?
జామది కనీసం కనీసంగా ఒక రెండు వందల మొక్కలు ఉంటాయి.
వాటికి ఏమైనా మందులు ఇంకా వేస్తారా?
మందులు ఏమి వేయం, గౌమూత్రం ప్లస్ మన ఇది అరి ఏమంటారు ఎరువు ప్లస్ ఇది నిమైల, మొత్తం ఆర్గానిక్.
మందులు మొత్తం ఎటువంటి వేయరు. ఈ మామిడి సపోటా కూడా సేమ్ అలా.
ఆన్లైన్ ఇది మనం <clears throat> ఎరువు వస్తాం, సపోటా ఇది మన ఆవు మూత్రం స్ప్రే కొడతాం, నిమైల్ స్ప్రే కొడతాం, ఆర్గానిక్ మొత్తం. మన మామిడికి కూడా, మన సపోటా కూడా, మన జామ కూడా.
మీ సారు ఎప్పుడన్నా ఇక్కడ వస్తారా?
వస్తారు, ఇవాళ వచ్చింది సార్.
ఢిల్లీ నరసింహరావు పేరు ఆయన పేరు. హైదరాబాద్లో ఉంటాడు. ఇవాళ చేరుకున్నాడు మన ఇంటికి.
ఇప్పుడు ఈ ఈ నాటుకోళ్ళు ఇన్నిగానం ఎక్కడి నుంచి సేకరించిండ్రు? అంటే విలేజ్లకి విలేజ్ల నుంచి సేకరించారా, ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చారా?
విలేజ్లోకి వెళ్ళి కొనుక్కున్నాం, ఫస్ట్ కొనుక్కున్నాం. ఇప్పుడైతే పెరుగుతుంది, ఒకటి ఒకటి అయితే పెరుగుతున్నది. ఫస్ట్ సరే అంటే ఒక నలభై ముప్పై తీసుకొచ్చినాం బయటకు వెళ్ళి, మన తండాలకి వెళ్ళి విలేజ్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినాం. మళ్ళీ ఇప్పుడు పొద్దుగిన అయితే ఒక్కొక్కటి ఎక్కువ అవుతున్నాయి.
ఇది కాయకు ఈ కవర్ తోడియారు కదా, దేనికోసం ఈ కవర్ ఏదో కోసం ఉపయోగపడుతుంది?
కవర్ దాన్ని మన మామిడి మామిడి పండు ఉంటుంది, దానికి సేఫ్టీ కోసం, దానికి పురుగు పడ్డద్దు పడది, ఏం పడది, దాంట్లోనే మంచిగా ఉంటుంది, మక్కుతుంది,
ఇది కాయ సైజ్ ఏమైనా పెంచగలుగుతుందా?
పెంచగలుగుతుంది అది మంచి.
కాయ సైజు అంటే ఎటువంటి క్రిమి కీటకాలు అటాక్ కావు.
పెం లోపల అటాక్ అవ్వవు.
ఇది కర ఎంతకొక కవర్ పడుతుంది మనకు?
కవర్ పడుతుంది, రెండు రూపాయలకు ఒక కవర్ పడుతుంది.
రెండు రూపాయలు. అంటే ఈ కవర్తోని లోపట్ల ఉక్కపోత ఇంకా ఉండే కాయ అయితే ఏం ప్రాబ్లం కాదు కాయ.
ప్రాబ్లం కాదు. చిన్న కాయ పెద్ద కాయ ఇది మన గుడ్డు రకం కాయకు పెడితే ఏం ప్రాబ్లం కాదు, సేఫ్టీ ఉంటుంది, అందులోనే మక్కుతుంది, మంచిగా ఉంటుంది.
ఇది ఇప్పుడు ప్రస్తుతానికి చెట్టు ఏది, ఏ రకం?
ఈ బెంగన్పల్లి
బెంగనపల్లి. సైజు కూడా బాగా వచ్చినట్లున్నాయి.
దీన్ని సైజు వస్తుంది అర్ధ కిలో దాకా వస్తుంది, ఒక ఒక అర్ధ కిలో దాకా, హాఫ్ కేజీ వరకు వస్తుంది.
అదే ఒక్క కాయ హాఫ్ హాఫ్ కేజీ వరకు, ఇప్పుడు పావు కేజీ వరకు ఉంటుంది, తక్కువ ఎక్కువ పావు కేజీ. సపోటా అంటే ఇప్పుడు ఈ మామిడిలో నాలుగైదు రకాలు ఉన్నాయా?
నాలుగైదు రకాలు సపో మన బెంగన్పల్లి ఉన్నది, దసరి ఉన్నది, ఇంకా మల్లిక ఉన్నది, ఇటువంటి నాలుగు రకాలు, నాలుగు మూడు రకాలు ఉన్నది.
ఏదేది ఉంది? బెంగనపల్లి, మల్లిక. ఈ కస్టమర్లు కూడా ఏ రకం కావాలంటే వాళ్ళకి ఆ రకమే తెంపిస్తారు, వాళ్ళ కస్టమర్ల చాయిస్.
ఆరు రకం. అవును,
ఎలా కేజీ ఉంటుంది? కేజీ
కేజీ హండ్రెడ్ రూపాయలు కేజీ ఉంటుంది. మక్కింది మక్కింది రెండు వందల దాకా ఉంటుంది మక్కింది.
మక్కింది
ఇది కాయాలంటే హండ్రెడ్కి కేజీ ఉంటుంది.
హండ్రెడ్కి కేజీ. ఈ కవర్స్ ఎక్కడి నుంచి తెప్పించారు?
ఇది హైదరాబాద్కి వెళ్ళి
హైదరాబాద్ నుంచి. ముందర సపోటా, సపోటా ఎన్ని చెట్లు ఉంటాయి?
సపోటా ఉన్నది, సపోటా ఉంటుంది కానీ కనీసం ఒక నలభై యాభై చెట్లు ఉంటుంది,
నలభై యాభై. అవి కూడా పెద్ద సైజు ఉంది,
పెద్ద సైజు అవి. అందులో మన సపోటా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, మన ball size, cricket ball size అవుతుంది అది.
పెద్ద. ఒక్కొక్కటి క్రికెట్ బాల్ సైజు చాలా పెద్దగా ఉంది.
అవును,
ఎన్ని ఎన్ని మొక్కలు ఉన్నాయి సపోటా?
నలభై యాభై మొక్కలు ఉన్నాయి.
నలభై యాభై. నలభై యాభై మొక్కలు సపోటా. ఈ మామిడి యొక్క ఉంటాయా టూ హండ్రెడ్ వరకు?
టూ హండ్రెడ్ వరకు ఉంటుంది.
మామిడి టూ హండ్రెడ్, జామ
జామ టూ హండ్రెడ్ దాకా ఉంటుంది.
టూ హండ్రెడ్. ఏదైనా కూడా చల్లటి, అంటే ఈ ఈ వేసవి కాలంలో ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చి పిక్నిక్ టైప్ వచ్చి కూర్చున్నా కూడా వాళ్ళకి వెళ్ళబుద్ధి కాకుండా ఉంది వాతావరణం.
అవును అవును
ఈ సపోటా మీరు అన్నట్లనే చాలా అంటే చాలా లావుగా ఉన్నాయి, బం క్రికెట్ బంతుల సైజులో ఉన్నాయి. ఈ గుత్తులు గుత్తులు కూడా ఉన్నాయి.
అవును.
మీకు ఈ మక్కటానికి వచ్చిన సైజు అంటే ఇది మొక్కకే మక్కుతుందా లేకుంటే మనము తెంపి మా మక్కే?
దాన్ని తెంపబడుతుంది. తెంపి తెంపేసి మళ్ళీ మనం అందులో పాలు వెళ్తుంది. పాలు వెళ్ళిన దాకా మనం <clears throat> దాన్ని ఇది చేయలేం.
బయట
మళ్ళీ పాలు వెళ్ళిపోయినాక దాన్ని ఒక బాక్స్లో పెట్టి అరిగడ్డి కప్పి మంచిగా మక్కిస్తాం.
మంచిగా మక్కిచ్చేసారు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా అంటే బాగా సైజులు ఉన్నాయి. ఇప్పుడు ఇది సైజు క్రికెట్ అదే ఇంకా ఇంకా బాగా పెద్ద.
క్రికెట్ బాల్ లెక్క సైజు, ఇంకా దానికన్నా పెద్దగా అవుతాయి, బాగా పెద్దగా అవుతాయి. ఇప్పుడు ఇది కలర్ మీద రాలే, ఈ పచ్చటి కలర్ అవు <clears throat> ఇంకా కలర్ మీద వస్తుంది, మంచిగా వస్తుంది.
అవును అవును ఇంకా కలర్.
అవును
ఇప్పుడు ఈ సైజు వచ్చేసరికి మీకు తెలిసిపోద్ది, తెంపేస్తారు.
అవును.
తెంపిన తర్వాత ఎందులో మా మక్కిస్తారు?
ఇది ఒక బాక్స్ తెస్తాం, బాక్స్ ఉన్నది ఒక నాలుగైదు బాక్సులు ఉన్నాయి, అలా పెడతాం. వేసి మళ్ళీ దాని మీద ఆరిగడ్డి కప్పి మక్కిస్తాం.
గడ్డి
ఒక మూడు నాలుగు రోజులు అయితే మక్కిపోతాయి.
మొత్తం మూడు నాలుగు రోజులు అయితే మక్కిపోతాయి.
అవును.
ఇప్పుడు ఇది ఈ సైజు బాగుంది. ఈ సైజు చూడండి, క్రికెట్ సైజు కంటే బాల్ కంటే ఎక్కువ పెద్దగా ఉంది. ఇప్పుడు ఈ సైజు కోతకు వచ్చింది మనకు, ఇంకా ఇంకా పెద్ద సైజు అవుతుంది.
రాలే ఇంకా కోతకు రాలే, ఇంకా పెద్దగా అవుతుంది ఇది, పెద్ద సైజు.
ఆ పైన ఉన్న సైజులో అవుతాయి కదా.
ఇంత ఇంత సైజు ఉంటుంది, ఒక ఒక బా క్రికెట్ బాల్ లెక్క సైజు ఉంటుంది మా దగ్గర.
అవును అవును, చూస్తే బ్రహ్మాండంగా కాశాయి, మొత్తం గుత్తులు గుత్తులుగా కాశాయి.
అవును అవును. ఎన్ని వన్
సంవత్సరానికి ఎన్ని టైంలు వస్తాయి పంట?
మూడు టైంలు వస్తుంది.
మూడు టైంలు అంటే మూడు నెలలకు ఒక నాలుగు నెలలకు.
మూడు మూడు రెండు రెండు టైంలు వస్తుంది. ఎందుకంటే మన ఎండాకాలంలో ఇప్పుడు బాగా వస్తుంది ఇది.
అవును అవును.
వర్షాకాలంలో కొంచెం ఇది అయిపోతుంది. ఎండాకాలంలో మస్తు ఉంటుంది.
తెంపటానికి ఇంకా కూలీలు సేకరిస్తారా లేకుంటే మీరే?
మేమే తెంపుదాం, కూలీలు ఎవరు ఉండరు.
కూలీలు పైన పైన కొమ్మలకు ఉన్నాయి చూడు, పైన కొమ్మలకు ఉన్న తెంపాలంటే ఏం చేస్తారు?
ఇది మన ఒక కట్టె ఉంటుంది, కట్టెతోని తెంపుతాం.
కట్టి ఏదైనా జాలి ఇంకా కట్టి
అది జాలి మీద లేదు, మన బొంగు కట్టాం ఒక అక్కడ ఉన్నది కట్టె మీకు చూపిస్తాం. అలా కొంచెం
చాలా అంటే చాలా క్రాప్ ఉంది.
నేను తెస్తా, ఒక కట్టె తెస్తా.
ఇప్పుడు ఈ మొగ్గంతా కూడా మళ్ళీ వచ్చేస్తుందా?
మొత్తం వస్తుంది ఇప్పుడు
ఇప్పుడు ఈ క్రాప్ వెళ్ళిపోయిన తర్వాత ఇది ఇది వస్తుంది.
ఈ క్రాప్ వస్తుంది. ఇది మొత్తం ఇవి ఎండాకాలంలో ఈ క్రాప్ మొత్తం వెళ్ళిపోతుంది, మళ్ళీ ఈ క్రాప్ వస్తుంది.
అవునవును, ఈ క్రాప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇవి చిగురించి మళ్ళీ ఇంకా సేమ్ ఇదే.
ఇవి ఇంకా అవును
ఇదేనా తెం తెంపడానికి ఉపయోగించే కర్రనా?
ఇదే కర్ర ఇక్కడ పడితే ప్లాస్టిక్
ఇది ప్లాస్టిక్ ప్లాస్టిక్ పైపు ఇక్కడ నుంచి ఇందులో జమ అవుతాయి. ఒక తెంపటి చూడండి,
సేఫ్టీ అవుతుంది. ఇట్లా తెంపుదాం,
ఇందులో నుంచి మళ్ళీ ఇందులో నుంచి మళ్ళీ ఎలా తీస్తారు? ఇక్కడ నుంచేనా?
ఇట్లా పల్టీ చేసేస్తాం.
ఇలా అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మనం పల్టీ చేసుకోవాలి.
పల్టీ చేసుకోండి అట్లా.
ఈ ఐడియా ఎవరు చెప్పారు? మీరే చేశారు సొంతగా, ఓన్ క్రియేట్.
మేమే చేసినాం.
ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
ఏముండదు, ఇది సేఫ్టీ ఉంటుంది అది.
చాలా బ్రహ్మాండం. అవునవును, చాలా బ్రహ్మ అంటే ఇది కూడా కాయ కూడా దెబ్బ తగలదు.
దెబ్బ తలగదు. అది కింద పడితే కాయ దెబ్బ తలిగి మక్కది, పురుగులు పడతాయి పోతాయి, పాడైపోతుంది.
అవును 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 పాడైపోతుంది పాడైపోతుంది
ఇంకా ప్లస్ పలుగుపోతుంది అది.
పగిలిపోతుంది. అవును, టేస్ట్ బాగుంది.
మొత్తం స్వీట్ లేక వస్తుంది ఇది.
అవునవును, ఇలా విత్తనం కూడా తక్కువ ఉంది బయట, మళ్ళా బాగా టేస్ట్ కూడా ఉంది.
సపోర్ట్. అవును అవును
ఇవి ఎలా హండ్రెడ్ కేజీనా?
Hundred KG
daily ఎన్ని కేజీలు అమ్ముతారు ఇక్కడ?
డైలీ ఒక ఇరవై కేజీలు. ఇప్పుడైతే కొద్ది తక్కువ ఉన్నది, అందుకోసం ఇది వెళ్తలేదు. వర్షాకాలం నలభై ముప్పై యాభై కేజీలు అమ్ముతాం.
ఇలా న్యాచురల్గా ఇట్లా పండ్ల మొక్కలు పం పెంచి న్యాచురల్ పద్ధతిలో ఈ పండ్ల మొక్కల నుంచి వచ్చే పండ్లను అమ్ముకుంటూ లక్షల్లో సంపాదించుకోవచ్చు రైతులు న్యాచురల్.
అవును అవును.
ఓకే, ఇప్పుడు ఈ ఐరన్ ఏదైతే ఈ బాక్స్ ఉందో ఈ బాక్స్లో ఈ కడ్డేసి ఓ ఇవన్నీ కాయలు.
ఆరిగడ్డ వేసి కాయలు తెంపేసి
ఇప్పుడు ఇది కింద కూడా ఈ గడ్డేస్తారా?
కింద గడ్డి వేస్తాం, మళ్ళీ కాయలు వేసి మళ్ళీ ఆరిగడ్డి వేసేస్తాం.
మళ్ళీ ఇది వేస్తారు. ఇప్పుడు ఇందులో మక్కినే లేవు కదా, వేరే బాక్స్లో ఉంది.
లేవు. అవును.
ఎన్ని కేజీల వరకు ఉంటుంది?
ఇలా ఫోర్టీ కేజీ ఫోర్టీ కేజీ దాకా వస్తుంది.
ఈ బాక్స్లో సేమ్ అదే పద్ధతి
అదే పది
మక్కాయి. ఇప్పుడు ఇది చీమలు కూడా స్వీట్నెస్కు
మంచిగా ఉంది.
బాగుంది. ఇప్పుడే మక్కేసింది. టేస్ట్ చేయొచ్చా?
చేయొచ్చు.
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ స్వీట్నెస్కు చీమలు కూడా వచ్చినట్లున్నాయి మొత్తం.
అవును వస్తుంది.
చాలా స్వీట్గా ఉంది.
అంటే మొత్తం ఆర్గానిక్.
ఇప్పుడు ఇది ఇవన్నీ చీమలు
చీమలు
మొత్తం స్వీట్నెస్కే
వస్తుంది చీమ.
షుగర్ కంటే ఎక్కువ స్వీట్గా ఉంది.
అవును బాగా స్వీట్ ఉండేది. ఆర్గానిక్
మార్కెట్లో దొరికేవి ఇంత స్వీట్ ఉండవు.
ఉండదు ఉండదు. అదే వాళ్ళు ఎందుకంటే మందులు కొడతారు, మందులు మందులు కొడతారు కాబట్టి
అదే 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 బాగా అంటే బాగా స్వీట్ ఉంది. ఈ పద్ధతి అంటే పెద్దవాళ్ళు ఇదే పద్ధతిలో పండ్లను మక్కేసేవాళ్ళు.
మాకేస్తున్నాం. అవును.